ఈరోజు ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ ప్రచార రథం రామాపురం మండలం కల్పనాయన చెరువులో వెళ్తుంటే వైసీపీ గుండాలు, అంటే ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన అనుచరులు మా వాహనంపై దాడి చేయడం, మా డ్రైవర్ని చితకబాదడం, ఒళ్ళంతా గాయాలు చేయడం, రక్తం కారడం జరిగింది. ఈ ప్రజాస్వామ్యంలో ఓటు అడిగే హక్కు మాకు లేదా అని అడుగుతున్నా. ప్రతిపక్షాల నోరు మూయించి ఈ 5 సంవత్సరాలు పరిపాలన సాగించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా మేము గ్రామాలకు వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నారు, ఈ సైకో పరిపాలన పోవాలి, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క నోటా వింటున్నాం మేము. దానిలో భాగంగా గత 40 రోజులుగా మేము రాయచోటి నియోజకవర్గంలో పర్యటిస్తున్నాం. ఎక్కడ చూసినా కవ్వింపు చర్యలు చేస్తున్నారు ఈ వైసీపీ గుండాలు. ఈరోజు శ్రీకాంత్ రెడ్డి గ్రామానికి కూతవేటులో ఆయన ఇంటి దగ్గర నుంచి సుమారు 1 కిలోమీటర్ల దగ్గరే మా వాహనం పోతా ఉంటే అక్కడ మా బండిని అటకాయించడం, బండికి సుమారుగా లైట్లు పీకేసినారు, ఎలక్ట్రికల్ వైరింగ్ తీసేసినారు, అద్దాలు పగలగొట్టినారు. అలాగే మా డ్రైవర్ను చితకబాదినారు, ముక్కులో నుంచి రక్తం రావడం, ఒంటిపైన ముక్కుపైన గాయాలు రావడం, ఆయన ప్రాణాపాయంలో తప్పించుకొని పోవడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు మాకు హక్కు లేదా అని అడుగుతున్నా. మేము 5 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేం, ప్రజలైతేనేం వీళ్ళ ఆగడాలు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే కూడా ప్రజాస్వామ్యబద్ధంగా గ్రామాల్లోకి పోయి ఓట్లు అడుక్కునే పనిలో ఉన్నాం. ఇలాంటి చర్యలు చేస్తా ఉంటే పోలీసు వారి దృష్టికి తీసుకొని పోతే వాళ్ళు ఏమి గలాటనే లేదంటున్నారు. ఇది ధర్మమా న్యాయమా అని అడుగుతున్నా. ఈరోజు నేను ఒకటే మీ అందరి దృష్టికి తీసుకొని పోతున్నా, ఇలాంటి దుశ్చర్యలకు, కవ్వింపు చర్యలకు భయపడే ప్రసక్తే లేదు. రాయచోటి నియోజకవర్గంలో పటిష్టంగా ఉంది తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేనేం, ప్రజలైతేనేం మా వెంటే ఉన్నారు. ఇలాంటి దాడులు చేయడం వల్ల ఈ ప్రజాస్వామ్యంలో మీకు ఏమీ ఒదగదు, చెడ్డ పేరు తప్పక ఏమీ ఒదగదని శ్రీకాంత్ రెడ్డికి మరొకసారి విన్నవించుకుంటున్నా. ఇలాంటి చర్యలు ముమ్ముందు చేస్తే నువ్వు రాయచోటి నియోజకవర్గంలో ఎక్కడైనా తిరిగేదానికి నీకు హక్కు ఉంటుందా అని అడుగుతున్నా.
ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లలో ఓటు వేయించుకొని గెలవాల. నువ్వు 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినావు. ఈ రోజు నీ పదవి పోతుందని నీకు ఎక్కడ చూసినా వ్యతిరేకత వస్తుంది. పల్లెలు లేకపోతే నువ్వు ఎక్కడికి పోయినా ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారు. ఈ 5 సంవత్సరాల నుంచి నువ్వు చేసింది ఏం చేసినావు? నియోజకవర్గానికి ఏ విధమైన అభివృద్ధి చేయలేదు. దానికి వ్యతిరేకంగా ప్రజలు టీడీపీ పార్టీకి పట్టం కట్టే దానికి సిద్ధంగా ఉంటే ఈ రోజు ఇలాంటి దాడులు చేయడం నీకు సబబేనని అడుగుతున్నా. ఒకటైతే చెప్తున్నా, ఈ రోజు మా వాహనాలు అయితేనేం అన్ని మన ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారమే మేము లైసెన్స్ అయితేనేం దానికి పేపర్స్ అయితేనేం తీసుకొని పోవడం జరిగింది. మీకు ఆ పేపర్లు కూడా పాత్రికేయులందరికీ మీకు చూపిస్తాం. ఈ రోజు జరిగిన ఘటనకు ఎమ్మెల్యే బాధ్యత వహించాల. ఎందుకంటే నువ్వు 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినవి, నీ సొంత గ్రామంలో కూడా ఇలాంటి చర్యలు జరుగుతూ ఉంటే నువ్వు ఊరికనే ఉండవు, నువ్వు దీని మీద స్టేట్మెంట్ ఇవ్వాలని అడుగుతున్నా. ఇంకోటి చెప్తున్నాం శ్రీకాంత్ రెడ్డి, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఎలక్షన్. మేము 30 రోజులు ఉంది, ఇంకా 30 రోజులకు ధైర్యంగా మా క్యాడర్ అయితేనే మేమైతేనే ప్రజల్లోకి వెళ్ళేదానికి ఇంకా సిద్ధంగా ఉన్నాం. నీ తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తే లేదు. నీ వెనకాల అధికార దర్పం ఉండొచ్చు, పోలీసు ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, మేమైతే భయపడే స్థితిలో లేం. ఎందుకంటే నువ్వు ఒక రిజెక్టెడ్ పీసు, నిన్ను చూసి భయపడేవాడు ఎవ్వడు లేడు. ఈ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని మేము శాంతియుతంగానే ర్యాలీగా వచ్చి మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం. మేము పోలీసులకు వ్యతిరేకత కాదు, ఎలక్షన్ కమిషన్కు వ్యతిరేకత కాదు. మేము చట్టబద్ధంగా రేపు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ నిర్వహిస్తుందని నమ్ముతూ మా యొక్క బాధను పాత్రికేయుల పరంగా మీ ముందర ప్రజల ముందర తీసుకొని వచ్చేదానికి ఈ